తక్కువ ఆవులు ఉండాలి, ఎక్కువ పాలు రావాలి మనకు.
తక్కువ ఆవులు ఉండాలి, ఎక్కువ పాలు రావాలి.
ఎక్కువ పాలు రావాలి, తక్కువ మెయింటెనెన్స్ ఎక్కువ అయినా పర్లేదు. ఎందుకంటే ఇప్పుడు 12, 13 ఉన్నాయి అనుకో పని ఎక్కువ అయింది. తక్కువ ఉన్నాయి అనుకో తక్కువ పని ఉంటుంది, ఎక్కువ పాలు ఇస్తాయి.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మనం వచ్చేసి లింగాల గణపురం మండలం, జనగాం జిల్లాలో ఉన్న వడిచెర్ల గ్రామంలో ఈరోజు మనం ఉన్నాము. మన దగ్గర ఉన్నది రైతన్న surender reddy గారు. surender reddy గారు ఫామ్లో మీరు నా వెనకాల చూసుకోవచ్చు, హెవీ మిల్కింగ్ ఆవులు ఇవన్నీ. కొంచెం హెవీ దానా ఇవ్వడం, వరిగడ్డితోనే మెయింటెనెన్స్ చేయడం, ఈ విధంగా చేస్తున్నాడు ఈ రైతన్న వచ్చేసి. అయితే ఇంత హెవీ సైజు ఆవులను వరిగడ్డితోని మెయింటెనెన్స్ చేయడం అనేది సక్సెస్ఫుల్లా కాదా అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే పచ్చిగడ్డి వరిగడ్డి ఇస్తేనే మనకు ఆవు కండిషన్లో ఉంటుందని చాలామంది రైతులు అంటున్నారు. అయితే నేను ఇంతకుముందు ఒక raithu దగ్గర కేవలం వరిగడ్డితోని మెయింటెనెన్స్ చేస్తున్న రైతును నేను మీకు ఇంతకుముందు చూపించిన. ఇక్కడ ఈ రైతన్న వచ్చేసి వరిగడ్డి ప్లస్ దానా కూడా కొంచెం ఎక్కువ ఇస్తున్నాడు. మళ్ళీ దీంట్లో ఈ హెవీ సైజు ఉన్న ఈ ఆవులు మిల్కింగ్ కెపాసిటీ ఎంత ఉన్నాయనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీ గురించి మన raithu సోదరులకు పరిచయం చేసుకోండి సార్.
నమస్తే అండి, నా పేరు surender reddy, లింగాలపురం మండలం, వడిచెర్ల గ్రామం, Jangaon dist.
మీరు ఇంత పెద్ద ఆవులను ఒట్టిగడ్డితో మెయింటైన్ చేస్తున్నారనేది తెలిసింది నాకు.
ఓకే,
అయితే దీని గురించి తెలుసుకునే ముందు సార్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి dairy farm నిర్వహణ చేస్తున్నారు అసలు?
3 ఇయర్స్ నుండి చేస్తున్నాను.
3 ఇయర్స్ నుంచి, 3 సంవత్సరాల నుంచి.
3 ఇయర్స్ నుండి. అంత ముందుకు మాకు ఇక్కడ ల్యాండ్లా తిరిగి మేసేటి ఉండే, ఇట్లా షెడ్ లేదు. మామూలుగా చెట్ల కింద కట్టేసి మేపడం చూసేది. అక్కడ మనకు 8 లీటర్లు 7 లీటర్లు లేదు. అయితే మనం ఎక్కువ తక్కువ దాని ఇచ్చేది, ఎక్కువ మేపేది పచ్చిగడ్డి, అయినా ఉపయోగం లేదు అప్పుడు. అందుకోసం ఇది అని నేను కొన్ని రోజులు మళ్ళీ మోటార్ ఫీల్డ్కి వెళ్ళిపోయినా. మా అన్ని హార్వెస్టర్లు అవి దాంతో వర్కర్ రిస్క్ అనిపించి మళ్ళీ 3 ఇయర్స్ నుండి షెడ్ వేసుకొని ఒక మనకు 10 తీసుకొచ్చిన నేను. అంటే ఒకసారి 5, ఒకసారి 5, ఒకసారి తీసుకురాలే.
అంటే మొత్తం ఒకటేసారి తీసుకురాలి.
5 తీసుకొచ్చిన. 5లో మనకు హెవీ మిల్కింగ్ కావాలి. 4 పనులు అయ్యి, 6 పనులు అయ్యి, first second lactation, first lactation, third, fourth వరకు అయితే మన ఫోర్త్ నేను కొనను, నా దగ్గర వరకు నా దగ్గర ఉంటే ఉంచుకుంటా, ఫిఫ్త్కు అమ్మేస్తుంది.
ఫిఫ్త్కు ఎందుకు మరి అట్లా ఎందుకు తీసేస్తారు సార్?
ఫిఫ్త్ వరకు పాల ఉత్పత్తి తగ్గుతుంటుంది, దాన్ని
అంటే ఒక 10 సంవత్సరాలు మెయింటెనెన్స్ చేసుకోవచ్చు ఆవును అంటారు కదా, 10 కాదు ఇంక ఎక్కువ కూడా చేసుకోవచ్చు అంటారు కదా.
చేసుకోవచ్చు. కానీ ఇంత ఇప్పుడు నాకు 25 లీటర్లు ఇచ్చే ఆవు ఒక ఆవు ఫిఫ్త్ వరకు ఏం చేస్తుంది, 20, 20, 19, 18కి ఇట్లా వచ్చేస్తుంటుంది.
ఒక ఆవు అంటే మీ ఫామ్లో వచ్చేసి మీ టార్గెట్ ఏంటి సార్? అంటే 25 లీటర్స్ ఇచ్చే ఆవులు మాత్రమే ఇక్కడ.
25 నుండి మనకు నా dairy లో 25, 20, 25, 30 వరకు ఉండేది. లాస్ట్ హైయెస్ట్ 30 వరకే నా dairy farm ఉంటే నాకు వర్కౌట్ అవుతుంది. అందుకోసం ఆవులు తీసేది.
అందుకోసమే తీసేస్తారు తప్ప మీరు ఆవుతో ఇబ్బంది కాదు,
ఆవు కండిషన్ అని కాదు, ఆవుల ఎలాంటి ఉండి రైతుని తీసుకుపోవడం అట్లాంటిది కాదు. నాకు సూటబుల్ కాదు, నాకు కాదు, అది మా చిన్న రైతుకు అవుతుంది.
సూటబుల్ కాదనే కాన్సెప్ట్తో. అంటే మీ కాన్సెప్ట్ ఏంటంటే హెవీ సైజ్ ఆవులను తీసుకోవాలి.
హెవీ సైజు ఆవులు కావాలి నాకు.
సరే, ఆవులు చూస్తే చాలా హెవీగా ఉన్నాయి.
వీటి మెయింటెనెన్స్ కూడా మనకు హెవీగా ఉండొచ్చు.
హెవీగానే ఉంటుంది. 10 డేస్కు మనకు బిల్ వచ్చేస్తుంటుంది. ఒక 60 వచ్చి 60-65 వస్తుంది. ఒక 30 వరకు దానాకి వెళ్ళిపోతుంది. ఒక 5 వరకు మెడిసిన్కి తీసేస్తాం. ఒక 30 మనకు ఉంటుంది.
మీరు మరి ఇప్పుడు 2 సైడ్స్ ఉంది కదా షెడ్, అక్కడ కూడా కొన్ని ఉన్నాయి మనకు.
ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసి హెవీ సైజ్ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి కూడా హెవీ సైజేనా?
అవి కొన్ని డ్రై అయినాయి. డ్రై అయినాయి కాబట్టి డ్రై అయినాయి, అక్కడి డ్రై అయినాయి.
ఆహా, హెవీ సైజే కానీ డ్రై అయినాయి మధ్య. ఓకే ఓకే,
ఒక 1 ఇయర్కు ఒక ఇలా ఏదన్నా ఒక బ్రీడు మంచి బ్రీడ్ అనుకున్నప్పుడు దాన్ని ఒకదాన్ని ఉంచుతా.
ఆహా, ఓకే ఓకే.
ఒకటి
అంటే మీరు సెమన్ ద్వారానైనా కోడే ఉన్నదా?
సేవనే.
సెమనే.
అవును.
మీరు కేవలం ఈ dairy కోసమే ఉపయోగించుకున్న పొలం ఎంత?
ఇప్పుడు మా బ్రదర్ వాడతాడు.
ఉమ్,
5 ఎకరాస్ మొత్తం గడ్డికి ఎజ్జు లూస్ అని ఉంది, సూపర్ నెఫేల్ ఉన్నది, కొన్ని ఎజ్జు లూస్ అని ఉన్నది, ఇంకా కొన్ని గడ్డి జాతులు వెరైటీ వెరైటీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఒక 1 ఇయర్లో నేను ఫస్ట్ షెడ్ పెట్టినప్పుడు 1 ఇయర్లో పచ్చిగడ్డి వేసిన, పాలు ఇచ్చిందని దాన తక్కువ పెట్టేసారు, ఆవు వీక్ అయిపోయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు కొంచెం ఇది వద్దని మొత్తం బంద్ చేసి నేను అప్పుడు డిసీజ్ బాగా వచ్చేసినాయి.
ఉమ్,
ఈ పచ్చిగడ్డి తినడం వల్ల కొన్ని డైజెషన్ ప్రాబ్లం వచ్చినాయి. ఇది సూపర్ నిప్పులు పెద్దగా అయినాక కోయడం వల్ల అది బ్లాక్ బ్లాక్ అవి కింద మొదలు ఇక్కడ అవి దాని ఆకులు అనేది ఫంగస్ వచ్చి కొంచెం డైజెషన్ ప్రాబ్లం వచ్చేసింది.
ఆ, ఉమ్.
అది వద్దు అని బంద్ చేసి మొత్తం డ్రై ఫ్రూట్తోనే ఓన్లీ ఒట్టిగడ్డి.
ఇప్పుడు కేవలం ఉట్టిగడ్డితోనే చేస్తున్నారు ఈ సంవత్సరం, ఈ 3 సంవత్సరాల నుంచి అదే పని.
2 ఇయర్స్ నుండి
1 ఇయర్ మీరు
1 ఇయర్లో ఫస్ట్ స్టార్టింగ్ షెడ్డు 1 ఇయర్లో కొన్ని రోజులు మనం పచ్చిగడ్డి వేసినాం. కొంచెం డిసీజ్ అనిపించింది, పచ్చిగడ్డి మొత్తం క్లోజ్ చేసినాం. ఒక 6 మంత్స్ తర్వాత 2.5 నుండి వరిగడ్డి.
వరిగడ్డిని ఎట్లా ఇస్తున్నారు సార్? అంటే ఇప్పుడు పచ్చిగడ్డి అంటే ఇంత క్వాంటిటీలో అని వెయిట్ చేసి ఇస్తారు, మరి వరిగడ్డిని ఎట్లా ఇస్తున్నారు మీరు?
వరిగడ్డి అంటే ఇప్పుడు పొద్దున దాన తినంగానే క్లీన్ చేయగానే ఒక 3 కట్టేస్తాం. 20-20 ఉంటాయి,
20-20 కట్టలు 3 వేసేస్తారు.
3 చేస్తాం ఉన్న ఆవులకు.
ఎన్ని ఇప్పుడు ఉన్న ఆవులకు మొత్తం ఎన్ని ఆవులు టోటల్ ఇవి?
ఇవి ఇక్కడ 8
8 అన్న 8 ఆవులకు ఒక 3 కట్టలు వేస్తారు, ఒక్కొక్కటి 20 కేజీలు అంటే 60 కేజీలు.
3 కట్టలు ఇస్తాం. 20 కిలోలు 60 కేజీలు
60 కేజీలు 8 ఆవులకు డివైడ్ చేసేస్తారు మీరు.
డివైడ్ చేసేస్తాం.
ఓకే.
అవి తినేసిన తర్వాత ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకుంటాయి. తర్వాత 11కు వాటర్ తాగుతాయి. 11కు వాటర్ తాగిన తర్వాత మళ్ళీ 3 చేస్తాం.
ఓకే, మళ్ళీ 3 కట్టలు.
మళ్ళీ 3 చేస్తాం.
ఓకే.
మళ్ళీ 3 తినుకుంటే 3 వరకు తినేసి రెస్ట్ తీసుకుంటాయి. 3.5కు మళ్ళీ లేపి ఒక్కొక్క ఆవుకు దాన ఇస్తాం. దాన తర్వాత మళ్ళీ 3 ఇస్తాం.
అంటే మీరు మొత్తం మీద రోజు 3 టైమ్స్ ఒట్టిగడ్డి ఇస్తున్నారు, కేవలం ఒట్టిగడ్డి.
ఒట్టి గడ్డి ఇస్తాం. ఒట్టి గడ్డి ఇస్తాం.
దానా ఎన్నిసార్లు ఇస్తున్నారు?
దాన 2 టైమ్స్ ఇస్తాం.
2 టైమ్స్ ఇస్తున్నారు.
పొద్దున 6కి ఇస్తాం, మధ్యాహ్నం టైంలో 3:30కి ఇస్తాం.
పచ్చిగడ్డి ఇవ్వకపోతే ఆవులు కండిషన్లో ఉండవు, దెబ్బతింటాయి. దానివల్ల మనకు కొంచెం ఆర్థిక భారం అయితే పాలు కూడా సరిగా రావు, ఇబ్బంది పడతాం అంటుంటారు రైతులు. మరి మీరేమో కేవలం ఒట్టిగడ్డితోనే మెయింటెనెన్స్ చేస్తున్నా అంటున్నారు, ఎట్లా సాధ్యమవుతుంది సార్?
అయితే పచ్చిగడ్డి ఇస్తే పచ్చిగడ్డి ఇస్తారు వాళ్ళకు, చాలా ఉన్నదని ల్యాండ్ ఉన్నది అని పచ్చిగడ్డి ఇస్తారు.
పచ్చిగడ్డి ఇచ్చినప్పుడు ఆవుకు లూజు మోషన్స్ పెడుతుంటుంది, ఆవు వీక్ అవుతుంది, దానికి డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది, ఈ పీచు పదార్థం ఉండదు, ఇది తినకపోవడం వల్ల.
ఓకే.
అందుకోసం పాలు పచ్చిగడ్డిలో ఫుల్ పాలు ఏమి అది ఓ పొద్దున పచ్చిగడ్డి ఇచ్చి సాయంత్రం ఉరిగడ్డి ఇస్తే ఇట్లా కొన్ని పాలు ఇస్తుంది. వాళ్ళు పచ్చిగడ్డి ఇచ్చారని దాని ఇయ్యరు, దాని ఇవ్వకుండా డబ్బులు మిగులుతాయని మొత్తం పెడతారు. ఆవు వీక్ అవుతుంది, కాల్షియం డౌన్ అవుతుంది, పాలు కొన్ని పాలు ఇచ్చేసి అన్ని ప్రాబ్లంలు ఉన్నాయి. అదే వరిగడ్డి ఇచ్చినాం అనుకో ఆవు కండిషన్ ఉంటుంది, ఎప్పుడు చూసినా స్కిన్ ఇట్లా
బాగుంటుంది.
ఇట్లా చెక చెక మెరిచినట్టు ఉంటుంది వరిగడ్డి వల్ల.
అంటే వాటర్ ఎక్కువ తీసుకుంటుందా ఇప్పుడు?
వాటర్ ఎక్కువ తీసుకుంటుంది, వరిగడ్డి తీసుకుంటుంది, వాటర్ ఎక్కువ తీసుకుంటుంది, డైజెషన్ బాగా అయింది, డైజెషన్ బాగా అయింది.
ఎందుకంటే వరిగడ్డి తింటుంది కాబట్టి ఇలా వాటర్ కంటెంట్ లేకుంటుంది కాబట్టి వాటర్ ఎక్కువ తీసుకుంటుంది, డైజెషన్ బాగా.
ఇది మినిమం యాజ్ ఒకటి 20 ఉంటుంది, ఒకటి 25 ఉంటుంది, 25 లోపు నుండి 20 వరకు మధ్యలో ఉంటాయి కట్టలు.
ఇది కట్టలు.
కట్టలు
ఒట్టిగడ్డి ఇస్తున్నప్పుడు ఈ ఆవుకు హెల్త్ ఇష్యూస్ అయితే ఏం లేవు ఈ 2 సంవత్సరాల నుంచి ఎదకు రావడం కానీ రోగాల విషయంలో కానీ.
ఏం లేదు, మిండ లేదు, ఓన్లీ అసలు ఏ ప్రాబ్లం లేదు. అప్పుడు మాకు డైజెషన్ ప్రాబ్లం ఉండేది వీకే పచ్చిగడ్డి ఇచ్చినప్పుడు ఫస్ట్ 6 మంత్స్లో.
ఓకే, పచ్చిగడ్డి ఇచ్చినప్పుడు డైజెషన్ ప్రాబ్లం ఉన్నది.
ఇప్పుడు ఏం లేదు, దాన ఇవ్వడం, మిండర్ మిక్చర్ ఇవ్వడం, కాల్షియం ఇవ్వడం అంతే. మళ్ళీ 3 మంత్స్కి ఒకసారి లివర్ టానిక్ ఇవ్వడం.
వీటికి రోగాలు రాకుండా ముందు ఇవ్వవలసినవి ఏమి ఇవ్వరు.
ఏమి లేదు, నేను ఏవి ఇవ్వను. అసలు ఇంజక్షన్
అంటే హెచ్ఎఫ్ ఆవులు అంటేనే రోగాలు అంటారు కదా సార్, ఆ విధంగా ఎట్లా మెయింటైన్ అవుతుంది అసలు?
కండిషను వీక్ అయిపోయినాక దానికి ఏం చేయలేము.
ఏం చేయలేం.
ఇక వీక్ అయినప్పుడు ఏం చేయలేము.
కండిషన్లో ఉన్నప్పుడే కాపాడుకోవాలి.
ఇప్పుడు పర్సన్ కరెక్ట్ ఉన్నాడు అనుకో, ట్యాబ్లెట్ వేసుకుంటే కొంచెం అది అవుతుంది.
అవును అవును
మొత్తం వీక్ అయినాక సెలైన్ పెట్టాలి, సెలైన్ పెట్టి దానికి లేపే వరకు ఆ raithu పెట్టలేడు అంతగానం.
అవును.
ఆ పండుకున్న దాన్ని లేపి అంత కేర్ తీసుకోడు. దాని అందుకోసమే మనం దాని కండిషను తగ్గకుండా చూసుకోవడమే మనకు బెనిఫిట్.
అంటే ఇప్పుడు మీరిచ్చే ఈ ఒట్టిగడ్డి ద్వారా దీని బాడీకి సరిపోయే మేత మీరు అందుతుంది అనుకుంటున్నారా? డాక్టర్ గారు సలహా ఏమన్నా తీసుకున్నారా అట్లా?
నేను ఎవరి సలహాలు ఏం తీసుకోలేదు. నాకు అది సరిపోతుంది. నాకు దానికి చూస్తా కదా, నేను బాడీ చూస్తా, ఏమన్నా తగ్గిందా రోజు అబ్జర్వేషన్ చూస్తా కదా నేను.
బాడీ
కొంచెం ఇంకా తగ్గినట్టు అనిపిస్తే ఇంకో కొంచెం గడ్డి ఎక్కువ తినాలనుకుంటే వేస్తా. ఒకరోజు తినలేదనుకో కొంచెం తగ్గిస్తా, ఓ రోజు తగ్గిస్తా, ఓ రోజు ఎక్కువ వేస్తుంటా అంతే.
మొత్తం అంతేగాని పచ్చిగడ్డికి మాత్రం ఒట్టిగడ్డి ఓకే.
పచ్చి గడ్డికి లేదు.
మరి దానా ఎన్ని కేజీలు ఇస్తున్నారు ఒక రోజుకు?
5-6 దాకా ఉంటుంది, 5-6 దాకా ఉంటుంది.
5-6 దాకా. అంటే నానబెట్టిన తర్వాత నానబెట్టక ముందుగా ఎన్ని రకాలు ఇస్తారు?
నానబెట్ట ముందుకే ఉంటుంది. పత్తి చున్ని, పత్తి మన పెసర, మక్క, శనగ, కొబ్బరి,
కొబ్బరి. కొబ్బరి అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం 5 రకాలు అవుతున్నాయి.
5 రకాలు అవుతుంది.
5 రకాల దానా ఇస్తున్నారు.
5 రకాలు ఇస్తాం.
ఎందుకంటే ఇక్కడ ఒట్టిగడ్డ వేస్తున్నాం కాబట్టి అక్కడ దానాలు వెరైటీలు పెంచారా మీరు?
దానా వెరైటీ పెంచినాం. హాఫ్ కేజీ పచ్చిగడ్డి లేదు కాబట్టి ఒక హాఫ్ కేజీ, హై మిల్కింగ్ ఒక కేజీ.
ఎక్కువ ఇస్తున్నారు. హై మిల్కింగ్ ఒక కేజీ ఎక్కువ ఇస్తున్నారు, పాలు కొంచెం తక్కువ ఇచ్చేదానికి హాఫ్ కేజీ ఎక్కువ ఇస్తున్నారు.
మనం ఇచ్చే వరిగడ్డి మొత్తం ఆవు బాడీ మెయింటెనెన్స్కు, బాడీకి. మనం ఇచ్చే దానా పాలకు యాక్టివ్ ఉండడానికి.
యాక్టివ్ ఉండడానికి. ఇప్పుడు మీరు ఒక్కొక్క ఆవుకు ఒక పూటకు వచ్చేసి నానబెట్టక ముందుకు ఒక 5 నుంచి 6 కేజీలు ఇస్తున్నారంటే మీకు మిగులుతుందా అసలు?
నాకు ఇప్పుడు 60-65 వస్తాయి, ఓ 30 దాకా పోతాయి దానా.
అంటే ఎన్ని లీటర్ల పాలు ఇస్తున్నారు మరి ఇప్పుడు ఈ రోజుల్లో మీకు 60 రావాలంటే?
నాకు 80-85 అవుతాయి per day.
Per day 80, 85 ఉన్న 8 ఆవులే కదా సార్?
85. 8 హై మిల్కింగ్ ఆవులు కదా.
హై మిల్కింగ్ ఒక్కొక్కటి ఎన్ని లీటర్లు ఇస్తాయి మీకు?
25కు 25 ఉన్నాయి, 20 ఉన్నాయి, 18 లాస్ట్, 18 లాస్ట్.
లాస్ట్ 18. మీకు 8 ఆవులు అవి కలిపి ఒక పూటకు వచ్చేసి 80 లీటర్ల పాలు అవుతున్నాయి.
80 లీటర్, 80 లీటర్లు.
దాంట్లో మీకు వీక్లీ వచ్చేసి 60,000 వస్తున్నాయి.
60,000 వస్తున్నాయి. కాకపోతే నాకు కొంచెం బార్డన్ ఎప్పుడు పడుతుంది అంటే కొంచెం ఈ ప్రెగ్నెంట్గా వచ్చినప్పుడు కొంచెం పడినప్పుడు అప్పుడు నాకు అప్పుడు పాలు తగ్గిన కొద్దీ ఇంత దాని ఇయ్యను కదా నేను, అప్పుడు నాకు సెట్ అవుతుంది కొంచెం
అవును, అప్పుడు వర్కౌట్ అవుతుంది, సేమ్ వచ్చేస్తుంది.
వర్కౌట్. మళ్ళీ సేమ్ కొంచెం సేమ్ ఒక 10,000 తక్కువ మిగులుతాయి అప్పుడు.
ఒక జీతగాళ్ళ ఖర్చులు, తర్వాత మీ మెడిసిన్ ఖర్చులు, ఇవన్నీ మొత్తం తీసేస్తే మీకు మిగిలేదు ఎంత?
మెడిసిన్ ఖర్చు నాకు 60-70 మధ్యలో మిగులుతాయి
60-70 మధ్యలో మంత్లీ.
మంత్లీ. ఈ ఆవు ఈ కండిషన్ ఉందనుకో, ఒకసారి 1,50,000 పెట్టి తీసుకొచ్చిన, ఈ కండిషన్ ఉన్నది నాకు. దీని మీద ఒక ఇప్పుడు 1,50,000 తెచ్చిన ఈ 1 ఇయర్లో ఒక 70 వచ్చింది అనుకో, దీన్ని ఒక దూడ మిగిలింది అనుకో, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఒక 70 వచ్చింది అనుకో, ఇట్నే నాకు ఇది మిగిలిపోతుంది కదా, ఆవు మిగిలిపోతుంది, నష్టం లేదు.
ఆహా, ఆవు మిగిలిపోతుంది. పాల ధర 70-75 వేలు వచ్చినా మనకేం నష్టం లేదు, దూడ మిగిలిపోతుంది.
మళ్ళీ ఇది కండిషన్, ఈ కండిషన్ ఉంటే, కండిషన్ లేకపోతే నేను లాస్ అవుతా అప్పుడు.
అదే మీరు ఈ ఎక్కువ మొత్తంలో పాలిచ్చే ఆవులనే ఎందుకు తీసుకుంటున్నారు అసలు?
తక్కువ ఆవులు ఉండాలి, ఎక్కువ పాలు రావాలి మనకు, ఎక్కువ పాలు రావాలి, తక్కువ మెయింటెనెన్స్ ఎక్కువ అయినా పర్లేదు.
తక్కువ ఆవులు ఉండాలి, ఎక్కువ పాలు రావాలి.
ఎందుకంటే ఇప్పుడు 12, 13 ఉన్నాయి అనుకో పని ఎక్కువ అయింది, తక్కువ ఉన్నాయి అనుకో తక్కువ పని ఉంటుంది, ఎక్కువ పాలు ఇస్తాయి అవి.
ఇప్పుడు 10 ఆవులున్నా 8 ఆవులున్నా హెవీ మిల్కింగ్ అయినా మనం పని ఒకటేలాగా చేస్తాం.
పని ఒకటి ఎలాగుంటుంది, ఎక్కువ అయిపోద్ది,
ఇప్పుడు 20 ఆవులకు పని ఎక్కువ అవుతుంది, 8 ఆవులకు కూడా అదే పని కావచ్చు, కాకపోతే హెవీ మిల్కింగ్ ఇస్తున్నా కాబట్టి మీకు అక్కడ కవర్ అవుతుంది.
అంటే కవర్ అవుతుంది.
ఓకే, అయితే మీకు హెవీ మిల్కింగ్ ఇచ్చే దాంట్లో మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది.
ఓకే, ఇంట్రెస్ట్ ఇవి నాకు 30, 25 అట్లాంటి ఆవులు ఉంటేనే కొంటాను నేను.
ఓకే, ఎక్కడి నుంచి తీసుకొస్తారు సార్ ఎక్కువ?
ఇవి కర్ణాటక నుండి, మా ఊరు నుండి అతను తీసుకొస్తాడు అక్కడ నుండి. మనకు నమ్మకంగా పాలు పిండుకొని చూసుకొని తీసుకొచ్చుకుంటాను నేను. ఒక 2 డేస్ ఒకవేళ జర తక్కువ పాలు ఇచ్చినట్టుండి ప్రెగ్నెంట్ అప్పుడు మనకి ఇచ్చింది అనుకో, డెలివరీ అయినాక ఒక 5 డేస్ వరకు తక్కువ ఇచ్చింది అనుకో పాలు, మనం అనుకున్న దానికంటే ఒక 1 లీటర్ ఇస్తే ఏం ఫరక్ పడదు, 2 లీటర్ ఇచ్చినా ఏం పడదు. 5, 6 ఉన్నదనుకో మళ్ళీ అతనికి ఇస్తా, మళ్ళీ వేరే తీసుకుంటా.
ఈ వరిగడ్డి వచ్చేసి మరి సంవత్సరం మొత్తం వరిగడ్డే మీరు ఇవ్వాలంటే మరి మీరు ఎన్ని ఎకరాల్లో వరి వేస్తున్నారు సార్?
వరిగడ్డి నేను పండియనండి, మాకు ల్యాండ్ ఉన్నది కానీ లీజుకి ఇసేస్తాను లేబర్ షార్టేజ్ వల్ల.
ఓకే ఓకే.
ఈ నా వచ్చే పెండ మొత్తం అమ్మేస్తా, ఇంకా కొంచెం తక్కువ పడితే నా డబ్బులు ఇచ్చి వరిగడ్డి కొనుక్కుంటా అంతే. ఇక
వరిగడ్డి మీద ఎంత ఖర్చు అవుతుంది మీకు సంవత్సరానికి?
సంవత్సరానికి ఒక 70,000 అయింది.
dairy farm అంటే లాస్ అంటారు కొంతమంది, మీలా సక్సెస్ఫుల్గా ఉన్న వాళ్ళు dairy farm అంత మంచిది లేదంటారు. అయితే లాస్ కావడానికి కారణం ఏమంటారు సార్? మిల్కింగ్ సరి చేయకపోవడమా, వాళ్ళ మెయింటెనెన్స్ లోపమా, దేనివల్ల లాస్ అవుతారు సార్?
మిల్కింగ్ సరే చేయకపోవడం కాదు, ఫస్ట్ ఎనిమల్ కరెక్ట్ లేకపోవడం, మెయింటెనెన్స్ కరెక్ట్ లేకపోవడం, ఎనిమల్ కరెక్ట్ లేకపోవడం, మెయింటెనెన్స్ కరెక్ట్ లేకపోవడం.
ఇక్కడ చూడండి.
ఒకవేళ 10 లీటర్లు ఇస్తుంది ఇవాళ, 3 మంత్స్ దాకా ఇస్తుంది 10, దాన్ని అదే మెయింటెనెన్స్ కరెక్ట్ ఇవ్వలేదనుకో, కాల్షియం ఉంది ఇవ్వకపోవడం వలన, దాన సరిగ్గా ఇవ్వకపోవడం వలన, ఆవు వీక్ అయ్యడం వలన, అతని ఇది మెయింటెనెన్స్ లోపం వల్లనే లాస్ అవుతారు.
లాస్
ఇది కరెక్ట్ టైట్ పరిస్థితి టైట్గా చూడాలి దీన్ని. ఇన్ని వస్తున్నాయి అని దుబారా ఖర్చు చేసేది కాదు. కరెక్ట్ ఏది ప్రతి ఒక్కదానికి మెయింటైన్ లెక్కలు చేసుకోవాల్సింది. ఇది
చేసుకుంటే మనకు
చేసుకొని దాన్ని ఒక లీస్ట్గా వెళ్ళిపోవాలి తప్ప ఓ రోజు ఎక్కువ మిగిలిన సంతోషపడేది, ఓ రోజు తక్కువ వచ్చిన సంతోషపడలేదు. మీడియం సైజ్
ఇట్లా నష్టం కావడానికి ఇవే మెయిన్ కారణాలు.
ఇవే మెయిన్ కారణాలు.
ఈ ఆవు మెయింటెనెన్స్ అనేది సరిగ్గా లేకపోవడం.
ఆవు మెయింటెనెన్స్ లేకపోవడం, ఏదైనా ఫీవర్ వచ్చినప్పుడు కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోకపోవడం వల్ల, నిర్లక్ష్యం చేయడం వల్ల మెయిన్ వచ్చేది పొదువాపులు. పొదువాపు వచ్చిన దానికి ఇప్పుడు మనకు ఆ టీ ఉన్నాయి 4 బాటిల్ ఒకటి ఖరాబ్ అయిపోయింది అనుకో, పాలు 10 ఇచ్చేది 8 వరకు ఇస్తుంది.
అవును.
మళ్ళీ అమ్ముదామన్నప్పుడు దానికి 1 ల్యాక్ది 50K పోతుంది, అప్పుడు ఇంకా లాస్ అవుతుంది.
సార్, మరి ఒక raithu సక్సెస్ఫుల్గా dairy farm నిర్వహించుకోవాలంటే ఎటువంటి ఆవులు dairy లో ఉండాలంటే?
ఫస్ట్ కరెక్ట్ షెడ్ కరెక్ట్ చూసుకోవాలి. షెడ్డుకు పెద్దగా ఖర్చు పెట్టొద్దు. మళ్ళీ తర్వాత ఒకటి హెచ్ఎఫ్ ఆవులు మంచి 4 పనులు 4 ఫస్ట్ లాక్టేషన్ కాకుండా సెకండ్ థర్డ్ ఇట్లా తీసుకొని ఒకసారి 5 ఒకసారి 5 తీసుకొని కరెక్ట్ వచ్చినాక ఒక 3 మంత్స్ కొత్త వెదర్కు చేంజ్ అయ్యి కొంచెం సఫర్ అవుతాయి.
ఉన్నాయి.
దాన్ని కొంచెం అవి సెట్ అయినాక మళ్ళీ 5 తీసుకొని హెవీ మిల్కింగ్ ఇచ్చేదానికి కొంచెం దాని కెపాసిటీని పెంచుకోవాలి. ఇక హెవీ దానికి అది అంతే ఉంటే వదిలేసి దాన్ని అదే రేంజ్ పిండుకోవాలి దాన్ని.
వదిలే. అంటే మీరు కూడా ఇప్పుడు 5 5 తీసుకొచ్చారా సార్?
అని 5 5 తీసుకున్నా. 5 5లా ఓసారి 2 ఒకసారి 2 ఇట్లా మా అతని దగ్గరనే తీసుకున్నాను. ఎక్కడికి వెళ్ళాలి,
మీ లెక్క ప్రకారం ఏంటంటే ఏవి అయితే మిల్కింగ్ తక్కువ అవుతున్నా అనిపిస్తుందో దాని ప్లేస్లో వేరే తీసుకుంటున్నారు అంతే.
వేరే తీసుకున్నాడు అంతే.
ఎక్కడ తిరిగి మీరు టోటల్గా ఎప్పుడు dairy లో ఒక 8-10 ఆవులు మెయింటైన్ చేస్తారు.
మనకు 10 లోపు ఉండాలి అంతే, 10 లోపు ఉండాలి.
ఒకరు చేసుకోవాలంటే 10 లోపలనే ఉంది.
ఒక్కరు కాదు, దీనికే ఇద్దరం చూస్తాం మేము.
ఇద్దరు మీరు
నేను కొంచెం పార్ట్ టైం జాబ్లో పొద్దున 2 గంటలు సాయంత్రం 2 గంటలు నేను చూస్తా. మొత్తం వర్కర్ చూస్తుంటాడు, వర్కరు మా ఇప్పుడు పండుకునే టైంలో నేను చూసుకుంటా.
వర్కర్ని కూడా పెట్టుకున్నారు. అదే వాళ్ళు పని నిద్రపోయిన టైంలో మీరు చూసుకుంటారు.
చూసుకుంటా. మళ్ళీ అదొకటి దానా టైంలో దానా ఏది ఇస్తుంది, దానా కాడ పొద్దున సాయంత్రం మనం కేర్ఫుల్గా తీసుకుంటాను నేను, అది తింటుందా తింటలేదని.
అదే అదే సార్. చివరిగా సార్, ఇప్పుడు టోటల్గా మీరు ఉరిగడ్డే అంటున్నారు కాబట్టి దానా ఎన్ని బ్యాగులు పడుతున్నాయి మీకు నెలకు వచ్చేసి?
నెలకు వచ్చేసి మేము
ఇప్పుడు 10 డేస్కు బిల్లు కదా, 10 డేస్కి ఎన్ని వేసుకొస్తారు మీరు?
10 డేస్కు పత్తి చెక్క ఒక 6 వేసుకుంటాం, మక్క ఒక 8 వేసుకుంటాం, పెసర 3 వేసుకుంటా, శనగ ఒకటి వేసుకుంటా, కొబ్బరి ఒకటి వేసుకుంటాం.
ఒక్కొక్కటి అంటే ఇవన్నీ మీరు 50 కేజీల బ్యాగులు వేసుకుంటారా?
అవి 50 కేజీలు కానీ పత్తి 45 కేజీ, అన్నీ ఒక్కొక్క కేజీ తక్కువనే వస్తాయి.
కానీ 50 కేజీలు అంటారు.
50 కేజీలు అంటారు అంతే. మనం కాంటా పెట్టి చేయలేము, అది బ్యాగ్ వచ్చింది మాకు, మేము కూడా తెచ్చుకుంటున్నాం, 50 రూపాయలకు అమ్ముకుంటున్నాం కదా అని చెప్తారు వాళ్ళు, అంతే తప్ప ఏం లేదు.
అంతే తప్ప ఇక మనం ఎక్కువ ఏం అడగడానికి రాదు.
కాకపోతే ఏంటంటే ఈ మధ్యలో పాల రేటు డౌన్ అయిపోయింది, దాన రేటు పెరిగిపోయింది. అది
సార్ ఇంకొకటి, దానానేమో చాలామంది రైతులు వచ్చేసి గాడిలోనే పోసేస్తారు. మీరు ఇక్కడ తొట్టులు ఏర్పాటు చేసుకున్నారు, ఎందుకు సార్?
ఇక్కడ ఇప్పుడు 25 లీటర్లు ఇస్తుంది, దానికి పోస్తాం. దాని పక్క పంటిది కొంచెం హుషారు ఉందనుకో, దీన్ని మొత్తం తింటుంది అది.
కాబట్టి మీరు ఒక్కొక్క దానికి
దానికి పెట్టేసిన కాడ అనుకో, దాని నాది నాకున్నదాన్ని మెల్లగా తినేస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుంటుంది. నిమ్మలంగా తీసుకొచ్చి దాంట్లో ఏమైనా ఒక దాన తిన్నాక వాటర్ తాగాలనుకుంటే వాటర్ పోస్తే వాటర్ తాగుతూ తీసుకొచ్చి ఇక్కడ కట్టేస్తే ఆరామంగా రెస్ట్ తీసుకుంటుంది.
మళ్ళీ అక్కడ నుంచి ఇటు తిరిగినట్టు కూడా అవుతుంది.
తిరిగినట్టు ఉంటుంది, ఇక్కడ మనకు తీసినట్టు ఉంటుంది, మనకు కూడా అది మంచిగా తిన్నది అనిపిస్తుంది. తిన్నాక పాలు ఇవ్వకపోతే అప్పుడు బాధపడ. ఇలా పోస్తే ఏ తింటుందో ఏమో తెలియదు.
దాని ఆలోచన ఏం చేయాలి?
ఇట్లా
అదే మరి వీటి దూడలను మీరు పెంచరా?
1 ఇయర్కుల్లా ఇప్పుడు 8 ఉన్నాయి, 8లలో మనకు ఒక 3, 2 వచ్చినాయి అనుకో, ఒకటే తీసుకుంటా నేను. అలా బ్రీడ్ ఉంటే తీసుకుంటా, బ్రీడ్ లేకపోతే ఎవరికైనా ఇస్తా చదువుకోవడానికి.
మరి చివరిగా సార్, dairy farm అంటే సక్సెసా కాదా?
dairy farmలో ఫస్ట్ పెట్టగానే 1 ఇయర్లో సక్సెస్ కాదు, ఓ 3 ఇయర్స్ అవుతుంది, 4 ఇయర్స్ అవుతుంది కరెక్ట్ చూసుకునే వాళ్ళకు.
కాబట్టి జాగ్రత్తగా చూసుకొని చేసుకుంటే 1 ఇయర్ తర్వాత సక్సెస్ అవుతుంది.
జాగ్రత్త చూసుకుంటేనే అవుతుంది. 1 ఇయర్ చేస్తుంది మనకి ఎనిమల్స్ కరెక్ట్ సక్సెస్ ఇచ్చింది అనుకో, మనం 1 ఇయర్లో సక్సెస్ అవుతుంటాం అట్లా.
అదే అదే మొత్తం మీద మీకైతే బాగుంది.
నాకైతే
ఈ వాతావరణానికి హెచ్ఎఫ్ ఆవులే సెట్ అవుతాయి అంటే మన ఈ జనగాం జిల్లాలో ఈ సైడ్.
హెచ్ఎఫ్ ఆవులే సెట్ అవుతాయి. ఇక్కడ జెర్సీ వాళ్ళకు మిల్కింగ్ తక్కువ ఉంటుంది కదా, జెర్సీ వాళ్ళ జెర్సీ ఇప్పుడు జెర్సీ ఆవులు చాలా మిల్కింగ్ తక్కువ ఇస్తాయి మనకి.
అదే దీంతో పోల్చుకుంటే తక్కువ.
ఇప్పుడు సేమ్ దీనికి చేసిన పని దానికి ఉంటుంది తక్కువ.
అదే అదే. మరి మీరు ఏ సెంటర్కి పోస్తారు సార్?
మేము ప్రియా dairy అని తీసుకెళ్తుంటారు.
ప్రియా dairy ఎంత వస్తాయి మీకు అక్కడ?
ఇప్పుడు 35, 36 వస్తుంది,
ఏ dairy లో అయినా ఇప్పుడు రేటు తగ్గినట్లున్నాయి.
తగ్గింది. 5 రూపీస్ తగ్గించేసారు,
చాలామంది రైతులు ఏమనుకుంటున్నారు అంటే మా ఏరియాలో మా సైడ్ తగ్గిందేమనుకుంటున్నారు, కానీ ఏ సైడ్ అయినా నేను ఎక్కడ పోయినా, నిన్న సిద్దిపేటలో పోయినా సిద్దిపేటలో కూడా తగ్గినాయి, ఇక్కడ తగ్గినాయి, మహబూబ్నగర్లో ఏ ఏరియాలో పోయినా
తగ్గించేసాను. ఈ అసలు ఇప్పుడు తగ్గేయడం వల్ల మాకు దాన రేటు పెరగడం వల్ల కొంచెం మళ్ళా నాకు కొంచెం బాడీనే పడుతుంది.
ఇబ్బంది అవుతుంది.
పాల రేటు తగ్గడం వల్ల, దాన రేటు పెరగడం వల్ల ఏం కొంచెం బర్డెన్ పడుతుంది.
ఓకే సార్, మొత్తం మీద dairy farm లో ఇబ్బందులు ఉంటాయి, కష్టపడితే అంత సక్సెస్ ఉంటుంది.
ఈ రెండు ఉంటాయి, సుఖం ఉంటుంది, కష్టం ఉంటుంది. సాఫ్ట్వేర్ నా జాబ్ పోతే 10 hours చేయాలి, ఇక్కడికి వచ్చి కూడా చేయాలి.
అదే. ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం తెలియజేసారు.
Okay, thank you,
అడిగిన వెంటనే మాకు టైం ఇచ్చి రైతుల కోసం మీ విలువైన సమాచారాన్ని తెలియజేసినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు.
నమస్తే.
విన్నారు కదా మన రైతన్న surender reddy గారు చెప్పిన వివరాలు. dairy farmలో మెయింటెనెన్స్ ఎంత ముఖ్యమో అంటే హెవీ ఆవులు ఉన్నప్పుడు ఇక్కడ చూడండి, ఈ రైతన్న మ్యాట్స్ వేసుకున్నాడు. మీరు పచ్చిగడ్డి లేకపోతే మెయింటెనెన్స్ ఎట్లయితే అని మీకు డౌట్ రావచ్చు. దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి దానా ఎక్కువ క్వాంటిటీలో ఇస్తున్నాడు, క్వాలిటీ దానా ఎక్కువ క్వాంటిటీలో ఇస్తున్నాడు. ఈ హెవీ సైజ్ ఆవుల కేవలం ఉట్టిగడ్డితో మాత్రమే మెయింటైన్ చేస్తున్నాడు. 60,000 వచ్చేటివి, దాంట్లో ఒక 35,000 మెడిసిన్ ఖర్చులు, తర్వాత దానా ఖర్చులు అవి తీసేసేవాడిని. దాంట్లో భాగంగా ఈ మధ్య కాలంలో పాల రేటు తగ్గడం వల్ల ఇంతకు ముందు మిగిలినంత ఇప్పుడు మిగులుతలేదు అనేది రైతన్న చెప్తున్న విషయం. ఈ జనగామ ఏరియాలో అయితే ఎక్కువ మొత్తంలో ఈ హెచ్ఎఫ్ ఆవులను నేను చూసిన సైడ్ అయితే హెచ్ఎఫ్ ఆవులను ఎక్కువ పెంచుతున్నారు. ఈ హెచ్ఎఫ్ ఆవుల్లో కూడా హెవీ మిల్కింగ్ ఇచ్చేటివి కూడా ఎక్కువ మొత్తంలో చూసిన. ఇప్పుడు నేను ఒక 2-3 dairy ఫామ్లు విజిట్ చేసిన, హెవీ మిల్కింగ్ ఇచ్చే ఆవులనే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.